టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవికి యునైటెడ్ కింగ్డమ్ పార్లమెంట్లో గౌరవ సత్కారం జరిగింది. 4.5 దశాబ్దాలుగా సినిమా రంగానికి, సమాజానికి అనూహ్యమైన సేవలు చేసినందుకు ఆయనను సన్మానించారు. యూకే పార్లమెంటు సభ్యుడు, అధికారిక లేబర్ పార్టీ నాయకుడు నవేందు మిశ్రా చిరంజీవికి ఈ గౌరవాన్ని అందించారు. ఇక ఈ కార్యక్రమంలో సూసన్ జోసెఫ్, బాబ్ బ్లాక్మన్ సహా అనేక మంది పార్లమెంటు సభ్యులు హాజరయ్యారు. మెగాస్టార్ చిరంజీవి ఇటీవల కాలంలో వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. వాల్తేరు వీరయ్య వంటి హిట్ సినిమా తర్వాత ఆయన నటించిన భోలా శంకర్ ఫ్లాప్ అయింది. అయితే ఇప్పుడు అభిమానులు ఆయన తాజా ప్రాజెక్టు విశ్వంభరపై ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాలో త్రిష కథానాయికగా నటిస్తున్నారు. ఆషియా రంగనాథ్ కూడా ప్రధాన పాత్రలో కనిపిస్తారని తెలుస్తోంది. ఇక ఈ సినిమా షూటింగ్ వేగంగా సాగుతోంది. చిరంజీవి ఇప్పటికే అనేక అవార్డులు, గుర్తింపులను సాధించిన నటుడు. ఇప్పుడు ఆయనకు యూకే పార్లమెంట్లో lifetime achievement award లభించడం ఆయన కెరీర్లో మరో మైలురాయిగా నిలిచింది. ఇక ఈ కార్యక్రమంలో బ్రిడ్జ్ ఇండియా సంస్థ చిరంజీవిని సినిమా రంగం, ప్రజాసేవ, దాతృత్వంలో చేసిన కృషిని గుర్తించి కల్చరల్ లీడర్షిప్ ద్వారా ప్రజాసేవలో ఎక్సలెన్స్ కోసం జీవిత సాఫల్య పురస్కారంను ప్రదానం చేసింది. ఇక ఈ సన్మాన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిరంజీవి తన 45 సంవత్సరాల సినిమా కెరీర్లో 150కి పైగా సినిమాల్లో నటించి అనేక రికార్డులు సృష్టించారు. ఆయన నటనా నైపుణ్యం, dance skills, charismatic presence Telugu cinema ప్రేక్షకులను మాత్రమే కాకుండా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆకట్టుకున్నారు. ఇక ఇంకా ఆయన తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సామాజిక సేవలు చేస్తున్నారు. చిరంజీవి యూకే పార్లమెంట్లో గౌరవించబడిన సందర్భంగా అభిమానులు ఆయన తాజా సినిమా విశ్వంభరపై ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. ఇక ఈ సినిమా చిరంజీవి కెరీర్లో మరో హిట్గా నిలుస్తుందని విశ్వాసం. ఇంతకీ చిరంజీవి సాధనలు, ప్రజాసేవలు ఇప్పటికే చరిత్ర సృష్టించాయి. ఈ గౌరవం ఆయన ప్రభావాన్ని మరింత పెంచింది.